Hi viewers, welcome to my channel. ఈరోజు అసెంబ్లీ సెషన్స్ లో చూసుకుంటే భాగంగా మన తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే అయిన బొలిశెట్టి శ్రీనివాస్ గారు అయితే ఒక మంచి విషయం అయితే చెప్పడం అయితే జరిగింది. ఆయన తరపు నుంచి ఒక మంచి పాయింట్ అయితే రేస్ చేయడం అయితే జరిగింది. అదేంటి అని అంటే, గత ప్రభుత్వంలో ఏదైతే మద్యం అమ్మకాలు జరిగినాయో అందులో పూర్తిగా నాసిరకం మద్యం అమ్మి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి, పైగా అమ్మిందే నాసిరకం మద్యం అయితే దాన్ని డబుల్ రేట్లు అమ్మడం ఖచ్చితంగా అయితే ఇది చాలా దారుణమైన విషయం. పైగా గతంలో ఎప్పుడైతే గతంలో అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కంటే ముందున్న ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వంలో ఉన్న బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్యాన్సిల్ చేసేసి ఓన్లీ వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి తన అనుచరులు ఎవరైతే ఉన్నారో, ఈ లిక్కర్ కంపెనీస్ ఎవరైతే ఉన్నాయో వాళ్ళకి మాత్రమే, వాళ్ళకి సంబంధించిన ఫ్యాక్టరీల్లో మాత్రమే ఈ చీప్ లిక్కర్ ఇప్పుడు ఏదైతే ప్రజలు తాగుతున్నారు కదా, ఈ డిఫరెంట్ డిఫరెంట్ పేర్లతో 200 రూపాయలు లేకపోతే 250 రూపాయలు 150 రూపాయలు అని చెప్పి ఆ కాయలు అని చెప్పి అమ్ముతున్నారు. వాటి పేర్లు కూడా పోలవరం అని, లేకపోతే క్యాపిటల్ 3 క్యాపిటల్స్ అని, లేకపోతే అమరావతి అని, రిషికొండ అని, లేకపోతే ప్రెసిడెంట్ మెడల్ అని, లేకపోతే మధుసూదన్ అని, ఇలా ఏది దొరికితే ఆ పేరు పెట్టేసి ఆ నాసిరకం మద్యాన్ని అని చెప్పి అలా జగన్ కి సంబంధించిన కంపెనీలు, జగన్ బినామీలకు సంబంధించిన కంపెనీల్లో ఎలాంటి మద్యం అయితే అమ్మకం అయితే జరిగింది. అయితే ఈ ముందున్న బ్రాండ్లు ఏవైతే కొన్ని కొన్ని ఫేమస్ బ్రాండ్స్ కానీ లేకపోతే కొన్ని ఇంపోర్టెడ్ బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా స్టాప్ చేయించేశారు. ఓన్లీ జగన్మోహన్ రెడ్డి అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన బ్రాండ్లు మాత్రమే అమ్ముతున్నారు. ఖచ్చితంగా దీని మీద అయితే కూటమి ప్రభుత్వం వచ్చి ఆల్రెడీ నెల రోజులు అయితే దాటిపోయింది కాబట్టి ఖచ్చితంగా ఈ ముందు ఈ మద్యం పాలసీ మీద యాక్షన్ తీసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఎక్కడికి వెళ్ళా కానీ చాలా మంది ప్రజలు కూడా ముందు మద్యం మార్చండి, మద్యం మార్చండి అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు అన్నట్టయితే బొలిశెట్టి శ్రీనివాస్ గారు అయితే మనకైతే ఇవాళ అసెంబ్లీలో ఒక ఈ యొక్క ప్రశ్న అయితే లేవనెత్తడం అయితే జరిగింది. గత ప్రభుత్వంలో ఏవైతే నాసిరకం మద్యం ఉందో ముందు మొత్తం దాన్ని తీసేసి మంచి రకం మద్యం అది కూడా ప్రజలకు అందుబాటులో ఉండే ధరలో పెట్టాలని చెప్పి బొలిశెట్టి శ్రీనివాస్ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. పైగా ముందు మెయిన్ గా గత ప్రభుత్వంలో మనం చూసుకుంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మద్యం అమ్మింది నాసిరకం, దాన్ని డబుల్ రేట్లు అమ్మడం, పైగా దాన్ని ఓన్లీ క్యాష్ పేమెంట్స్ అంటే ఓన్లీ నగదు రూపంలో మాత్రమే అమ్మడం, ఎటువంటి ఫోన్ పేలు కానీ గూగుల్ పేలు కానీ లేకపోతే డిజిటల్ పేమెంట్స్ కానీ లేకపోతే క్రెడిట్ కార్డు డెబిట్ కార్డ్స్ ఉంటాయి కదా, అలాంటి పేమెంట్స్ ఎక్కడా కూడా చేయకుండా ఓన్లీ క్యాష్ రూపంలో మాత్రమే కొనుక్కునేటట్టు అయితే చేసింది. అయితే గత ప్రభుత్వంలో ఏదైతే చూసుకుంటే ఈ నాసిరకం మద్యం ఏదైతే అమ్మారో దాన్ని పూర్తిగా నిర్మూలించాలని చెప్పి అయితే, పైగా దాని మీద దాదాపుగా 1,00,000 కోట్ల రూపాయల నగదు ట్రాన్సాక్షన్స్ అంటే నగదు రూపంలో 1,00,000 కోట్ల రూపాయల మద్యం అనేది అమ్మినట్లు తెలుస్తుంది లెక్కల్లో. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఒక శ్వేతపత్రం రిలీజ్ చేస్తూ దాని మీద మాట్లాడారు. అయితే ఇక్కడ చూసుకుంటే ఈ మద్యం అమ్మేది జగన్మోహన్ రెడ్డి అనుచరులే, దానికి సంబంధించిన అనుచరుల్లోనే మద్యం కంపెనీలు ఉన్న వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి అనుచరులే. ఆ క్యాష్ ఎవరికి వెళ్తుంది, ప్రభుత్వానికి ఎంత లెక్క చెప్తున్నారు, లేకపోతే ఈయన జగన్మోహన్ రెడ్డి అనుచరులకి ఎంత వెళ్తుంది, జగన్మోహన్ రెడ్డి వాటా ఎంత, ఇవన్నీ కూడా లెక్క తెలాల్సింది అయితే ఉంది. ఖచ్చితంగా అయితే బొలిశెట్టి శ్రీనివాస్ గారు చెప్పిన దాన్ని బట్టి మెయిన్ గా అయితే ముందు మద్యం పాలసీ అనేది క్యాన్సిల్ చేయించండి. అసలు ఇప్పుడు ఉన్న మద్యం మొత్తం కూడా చీప్ లిక్కర్ ఏవైతే అమ్ముతున్నారో ప్రతి ఒక్కటి కూడా క్యాన్సిల్ చేసేయండి. మంచి రకం మద్యం గత ప్రభుత్వంలో కానీ అంతకు ముందు పూర్వపు రోజుల్లో ఏదైతే మంచి మద్యం ఉండేదో ఆ మద్యాన్ని మాత్రమే అమలు చేయండి అని చెప్పి స్పీకర్ గారిని కానీ ముఖ్యమంత్రి గారిని కానీ డిప్యూటీ సీఎం గారిని అయితే కోరడం అయితే జరిగింది. ఇది చాలా మంచి విషయం. ఎందుకంటే గత ప్రభుత్వంలో చూసుకుంటే నాసిరకం మద్యం తాగి తాగి చాలా మంది కూడా ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు స్టిల్ ఇంకా కొంతమంది కూడా అనారోగ్యం బారిన పడి కొంతమంది అయితే బాధపడుతున్నారు. ఎందుకంటే ఆ నాసిరకం మద్యం వాళ్ళు తాగలేకపోతున్నారు, అలా అని చెప్పి నోరు కట్టుకోలేక ఉండలేకపోతున్నారు. అలాంటి పరిస్థితుల్లో అసలు ఏం చేయాలో తెలియక రోజులో సంపాదించిన 500 600 కూడా ఆల్మోస్ట్ మద్యానికి 200 రూపాయలు ఒక కాయకి 200 రూపాయలు ఖర్చు పెడితే 2-3 కాయలు ఒక్కొక్క రోజు సరిపోక తాగేస్తే అంటే అది ఎలా అంటే వాళ్ళు సంపాదించిన ప్రతి రూపాయి కూడా మద్యానికే ఖర్చు పెడుతున్నారు. ఇక్కడ ఏంటంటే గతంలో చూసుకుంటే అంతకుముందు ఇప్పుడు 2014 నుంచి 19 లోపు చూసుకుంటే ఎలా ఉండేది అంటే ఒక 500 సంపాదించుకోగలిగితే ఒక 100-150 రూపాయలు మాత్రమే మద్యానికి ఖర్చు పెట్టి మిగతాది ఇంటికి ఇచ్చేటట్టు అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు చూసుకుంటే ఏంటంటే ఎంత తాగినా వీళ్ళకి సరిగ్గా పని చేయకపోవడం వల్ల, పైగా ఆ స్పిరిట్ అనేది మెయిన్ రాయే తాగేస్తున్నట్టు, దానివల్ల అందులో ఎటువంటిది ఏమీ కలవకపోవడం వల్ల ఆ డైరెక్ట్ రా తాగేయడం వల్ల వీళ్ళకైతే లివర్లు కొట్టేస్తున్నట్టు కొన్ని కొన్ని ఆరోగ్య సమస్యలు వస్తున్నట్టయితే చాలా మంది ఈ మద్యం తాగే వాళ్ళు ఎవరైతే మందు బాబులు ఉంటారో వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. ఖచ్చితంగా దీని మీద అయితే బొలిశెట్టి శ్రీనివాస్ గారు అయితే మంచి టాపిక్ రేస్ చేశారు. ఖచ్చితంగా ముందు ముందు ఆంధ్రప్రదేశ్ లో సరి చేయాల్సిన విషయాల్లో ఇదొక మంచి విషయం అని చెప్పుకోవాలి. ఈ యొక్క నాసిరక మద్యాన్ని ఖచ్చితంగా పూర్తిగా నిషేధించాలి. పూర్తిగా నిషేధించి ఖచ్చితంగా దీని మీద కట్టడి తీసుకోవాలన్నట్లయితే సమాచారం తెలుస్తుంది.